మామ ఇండోనేషియాలో మొదటి కథలిక్ ఎక్సరిజం హర్రర్ గా గుర్తింపు పొందిన సినిమా అయితే డామినియన్ ఆఫ్ డార్క్నెస్ మావా. హర్రర్ ప్రియులు గుండెల్లో గుబులు పుట్టిస్తుంది మావా. ఒక టీనేజ్ అమ్మాయిలో దెయ్యం ఆవహించడంతో ఈ హర్రర్ స్టోరీ అయితే మొదలవుతుంది మావా. ఆ తర్వాత వచ్చే సీన్స్ ఒంటరిగా చూస్తే మాత్రం అంతే సంగతులు. హర్రర్ కంటెంట్ ఈ సినిమాలో అంత ఘోరంగా అయితే ఉంటుంది మావా. ఈ ఇండోనేషియన్ సినిమా ఏ ఓటీటీలో ఉంది, కథ ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాం మావా. మావా వీడియోలోకి వెళ్లే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ మావా, ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. అలాగే మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. థామస్ తన తల్లి సిస్టర్ ను కోల్పోయిన తర్వాత ప్రీస్ట్ పదవిని వదులుకోవాలని అయితే నిర్ణయించుకుంటాడు మావా. అయితే అతను లేటు సిస్టర్ బెస్ట్ ఫ్రెండ్ కాలాలో దెయ్యం ప్రవేశించినప్పుడు ఎక్సరిస్ట్ రెండ్రాకు థామస్ సాయం చేయాల్సి అయితే వస్తుంది మావా. కాలా మదర్ మాయ కూడా గతంలో ఇలాంటి దెయ్యమే పట్టుంటుంది మావా. ఇప్పుడు ఆ దెయ్యం కాలా లైఫ్ ను థ్రెడ్ లో అయితే పడేస్తుంది. థామస్ రెండ్రా కలిసి ఈ భూతాన్ని వదిలించడానికి అయితే ప్రయత్నిస్తారు మావా. ఈ దెయ్యం కాలా లైఫ్ మాత్రమే కాకుండా ఆమె తల్లి లైఫ్ ను కూడా డేంజర్ అయితే పడేస్తుంది మావా. రెండ్రా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ కూడా రిచువల్స్ అయితే చేస్తాడు. భూతం కాలా ద్వారా ట్రిక్స్ అయితే ప్లే చేస్తుంది మావా. మాయా హంటింగ్ పోస్ట్ అయితే బయటపడుతుంది. ఇది కాలా పాస్ట్ అయితే కనెక్ట్ అవుతుంది మావా. క్లైమాక్స్ లో థామస్ రెండ్రా ఆ దెయ్యాన్ని ఎక్సర్సైజ్ అయితే చేస్తారు. కానీ స్టోరీ భయంకరమైన మలుపు అయితే తిరుగుతుంది మావా. థామస్ రెండ్రా ఆ దెయ్యాన్ని నుంచి కాలాన్ని కాపాడతారా, ఆ దెయ్యం గతం ఏంటి, ఎందుకు కాలాలో ఆవహించింది అనే విషయాలను ఇండోనేషియన్ హర్రర్ థ్రిల్లర్ సినిమాను చూసి అయితే తెలుసుకోవాల్సిందే మావా. డామినియస్ ఆఫ్ డార్క్నెస్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల ఇండోనేషియా హర్రర్ థ్రిల్లర్ చిత్రం మావా ఇది. ఇది బాబీ ప్రెసోటియా దర్శకత్వంలో రూపొందింది మావా. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున ఇండోనేషియాలో విడుదల రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడు నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది మావా. ఈ సినిమా ఒక గంట యాభై ఒక నిమిషాల్లో అయితే ఉంటుంది మావా. ఐఎండిబి పదికైతే ఐదు పాయింట్ ఆరు మావా రేటింగ్ ఇది. ఈ మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది మావా. ఈ మూవీలో వచ్చే ట్విస్టులు గానీ బీజిఎం గానీ హర్రర్ గానీ వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా ఈ మూవీని చూడకపోతే వెంటనే వెళ్ళైతే చూసేయండి మావా. మాక్సిమం సోలోగా చూడడానికి అయితే ట్రై చేయండి అండ్ రిస్క్ అయితే తీసుకోవద్దు మావోయ్.